మీకు పన్నెండు వేలు ఇస్తా అన్నాడు ఆటోలకు, ఏమన్నా అందినాయా? సంవత్సరం అవుతుంది రేవంత్ రెడ్డి వచ్చి.
ఇయ్యలే, పన్నెండు వేలు ఇయ్యలేదు. గత ప్రభుత్వము బాగా చేస్తలేదు బాగా చేస్తలేదు అని పదిహేళ్ళు ఎమ్మడి పడ్డారు. ఆ పదేళ్ళు ఎమ్మడి పడుతుండు కదా, సరే ఈయన ఎంతవరకు న్యాయం చేస్తాడో అని చెప్పి మేము కోరుకొని జర ముందుకు తెచ్చినాం. ముందుకు తెస్తే దానికన్నా అన్యాయం చేసి పెట్టిండు. ఇప్పుడు మొత్తం మీద మేము అట్లో ఇట్లో ఆ ప్రభుత్వంలో మంచిగా ఇంత చేసుకొని మా భార్య పిల్లల బాగా సాదుకొని మంచిగా ఇల్లు కిరాయి కట్టుకొని బతికేది. ఇప్పుడు అది కూడా పోయింది, మొత్తం ఉపాధి మొత్తం పోయింది. ఇక ఇప్పుడు ఈయన నేను చేస్తా గ్యారంటీలు చేస్తా గ్యారంటీలు అన్నాడు. ఏ గ్యారంటీ లేదు, మమ్మల్ని ఆగం చేసి పెట్టిండు ఆడ.
ఇప్పుడు ఆరు గ్యారంటీలు ఇచ్చిండు, ఒక్కటి కూడా చేయలేదు. అలా
ఆరు గ్యారంటీలలో ఏవి ఏవి లేవు, ఏవి గ్యారంటీ అనేది ఏం లేదు. ఇప్పుడు గ్యాస్ అన్నాడు, అలా వందల పది మందికి ఇచ్చిండేమో, అది అంతే అయింది. కరెంటు ఫ్రీ అన్నాడు, కరెంటు ఫ్రీ కూడా అందరికీ ఏం కాలేదు, ఏది కాలేదు, అంతా ఆగం బతికే ఇది.
పిల్లలు ఎంతమంది పిల్లలు?
వాళ్ళకి నాకు నలుగురు పిల్లలు, నలుగురు పిల్లలల్లా అందరికీ ఇక ఏదైనా కష్టం పద్దే ఉంది.
ఇప్పుడు జాబులు కూడా ఇస్తా అని చెప్పిండు కదా.
జాబులు జాబులు లేవు. ఆ చదువు చదివిన వాళ్ళకు కూడా అంత అధ్వానంగానే ఉంది. ఆయన పోతే ఈయన ఇస్తాడు జాబులు అని ఆ విద్యార్థులంతా అనుకోరు, ఈయన కోట్లు వేసిరు, గెలిపించుకోరు.
తెచ్చారు. అవును.
ఇవాళ ఆయన చేసిన ఆయన కన్నా ఇంకా డబల్ చేస్తుండు ఈయన, ఏం చేస్తలేడు, అంతా వేస్టే. ఇంతవరకు అయితే న్యాయం ఏం లేదు.
అయితే ఇప్పుడు దీన్ని పురస్కరించుకొని జాబులు ఇచ్చిన విద్యార్థులకు, రైతులకు రుణమాఫీలు చేసిన, రైతు బంధువులు ఇచ్చిన, ఈ ఆటోలకు పన్నెండు వేలు ఇవన్నీ చెప్పి నేను ఏ అయితే చెప్పినా అవన్నీ ఇచ్చేసిన అని చెప్పి విజయోత్సవాలు చేస్తుండు రేవంత్ రెడ్డి.
ఆయన మనశ్శాంతి కోసం చేసుకుంటుండు అంతే. ఇప్పుడు చెప్తున్నా కదా, వందల పది ఇచ్చిండు కదా, ఆ వందల పది ఇచ్చినవి డప్పు కొట్టుకుంటుండు, వందల పది ఇచ్చినవి డప్పు కొడుతుండు అంతే తప్ప ఈ తొంభై మొత్తం గంగల కలిపిండు, అది ఆగం చేసిండు.
అంటే ఆ ఇచ్చిన హామీలల్లా ఏదో పది మందికి ఇచ్చిండు, ఇంకో తొంభై మందిని పక్కన పెట్టి ఇచ్చిన అని చెప్తున్నాడు.
అదొక్కటి అదొక్క ప్రచారం చేసుకుంటుండు ఈయన రేవంత్ రెడ్డి అంతే, ఇంకంతకు తప్ప ఇంకేం లేదు. ఓ కాడికి చూస్తే పాత ప్రభుత్వమే న్యాయం.
ఇప్పుడు ఎట్లా మరి ఇప్పుడు ఈ విజయోత్సవాల మీద మీ ఒపీనియన్ ఏందన్నమాట?
అది అన్యాయమైన చేతే, అన్యాయమైన చేత కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు. నువ్వు చేసినవన్నీ ఇప్పుడు కొందరికి ఉపాధి పోయింది అన్న వాళ్ళకి కొద్దిగా న్యాయం చేసి దాన్ని చూపించి నువ్వు చేసుకో, మేము ఓకే అంటాం. కానీ ఇది సంబరాలు, నీ సంబరాలు నీకే సంతోషం తప్ప మాకేం న్యాయం కాదు, ఇది కాదు, అది తప్పు.
ప్రజలకు.
ఏ దానికైనా ఎంతమంది రైతు బంధు అయినా, ఒక గ్యాస్ ఫ్రీ అయినా, ఒక కరెంటు ఫ్రీ అయినా, ఇవన్నీ నువ్వు వందల పది మందికి చేసి నువ్వు దాన్ని డా ప్రచారం చేసుకుంటున్నావు తప్ప ఇంకోటి లేదు.
ఏం చెప్తావు రాజ్ రేవంత్ రెడ్డికి ఏం చెప్తావు?
ఇది కరెక్ట్ అయిన పాలన కాదు అంతే. ఇక ఇది మాకు కావాల్సింది నువ్వు ఇస్తావంటి, మేము ఏమన్నా చేయదలుచుకుంటే, ఉత్సవాలు చేయదలుచుకుంటే మాకు న్యాయం చేసిన తర్వాత నువ్వు చెయ్యి, మేము ఓకే అంటాం.
ఇంకేం లేదు.
అంతకన్నా మించింది మాత్రం ఇది ఒప్పుకునేది కాదు.
ఏం చేసుకున్నా అన్నీ అనవసరమైన చేసుకోండి ఆయన.
వందల పది వందకు పది శాతం మంచిగా చేయాలి. ఆటోలను అయితే ఆయన అడ్డగోలు ఆగం చేసిండు. అప్పుడు ఐదు వందలు ఆరు వందలు వచ్చేదన్న ఇప్పుడు ఆయన రాకుండా అయినాయి. మా పిల్ల పిల్లలు రోడ్డు రోడ్ ఎక్కే ఉపయోగం వచ్చింది. ఓ ఎకరం భూమి ఉండే ఆ ఎకరానికన్నా ఇంత రైతు బంధు వచ్చేది, ఆ రైతు బంధు రాకుండా అయింది. ఈయన వేసేది లేదు. ఇప్పుడు ఓ కారు పోయింది, మళ్ళా కారుకు వచ్చింది. ఈయన ఎక్కువ వేస్తాడు, ఆ ఎక్కువ వేసినా కానీ ఉన్నది వేసినా బాగుండేది. ఆయన అది సుతం వేస్తలేడు. మాకు రుణమాఫీ చేస్తాడు, ఆ రుణమాఫీ సుతం కాలేదు. ఇవన్నీ ఒట్టి మాటలు చెప్పుడు. గద్దె గద్దెనెక్కి గద్దెనెక్కినాక పన్నెండు మాటలు చెప్పిండు. గద్దెనెక్కినాక ఇవాళ ఉత్తప్పుడే ఓ ముచ్చట, ఎక్కినాక ఓ ముచ్చట చెప్తాడు. వాళ్ళ వరకు వాళ్ళ ఉత్సవాలు చేసుకునే తప్ప కానీ ఇది వేరే వాళ్ళకు గరీబ్ వాళ్ళకు న్యాయం జరిగిన ఉత్సవాలు కావు కావు.
అంటే ఇందులో ప్రజల భాగస్వామ్యం ఏం లేదంటారా? ఈ ఉత్సవాలలో
ప్రజల ఉత్సవాల ప్రజల భాగ్యస్వామ్యం ఉన్నది. రూపాయికో పావులంతు ఉన్నారు. ఆ ఉన్న పావులంతోనే డప్పుకు డోలు కొడతారు ఆడ. వాళ్ళు అదే డోలు పట్టుకొని వాళ్ళు సుద్ధా డోలు కొట్టుకుంటారు తప్ప కానీ ఈ పాతోడు పోయి కొత్తోడు వస్తే ఇంకా మంచిగా చేస్తాడు అనుకుంటే కొత్తోడు ఇంకా వాడు పాతోడు కోని తింటే కొత్తోడు వచ్చి గొర్రెని తింటాడు అంతే తప్ప కానీ మాకు చేసింది ఏమి లేదు, వాడు ఒరగబెట్టింది ఏమి లేదు. ఇంకా పిల్లలకైనా దేనికైనా మాకు ఫీజులు అన్నీ పెరిగినాయి, మా బతికేమో అడుగుపట్టింది. ఇలా పిల్లలను పిల్లల పిల్లలు చదువుకునే పరిస్థితి వచ్చింది. అది వరకు ఏడు వందలు కొట్టబెట్టాలో ఇలా నాలుగు వందలు ఐదు వందలు కొట్టవాలంటే చూడు ఇప్పుడు బండి పెట్టింది, పది గంటలకు బండ్లు పెట్టినాము, రెండు అవుతుంది మూడు అవుతుంది, ఇంతవరకు బండ్ల సీరియల్ రాలే.
ఇప్పుడు పిల్లం పిల్లల్ని సాధలే సాధలేని పరిస్థితి ఉందని చెప్తున్నావు. ఇప్పుడు ఇంట్లో ఆడోళ్ళకు కూడా రెండు వేల ఐదు వందలు వస్తున్నాయని చెప్పిండు కదా.
రెండు వేలు ఇస్తాను నేను ఆడళ్ళకు రెండు వేలు ఇవ్వలేదు, ఇరవై ఐదు వందలు ఇస్తాను, ఇరవై ఐదు వందలు ఇవ్వలే. పిల్లలకు స్కూటీ ఇస్తాను, స్కూటీ ఇవ్వలేదు, ఏ ఒక్కటి ఇవ్వలేదు. ఆయన ఆయన అంతెందుకు గ్యాస్ ఇచ్చిండా ఇంతవరకు రెండు వందల యూనిట్లు ఇచ్చిండా? ఏది ఇవ్వలేదు. అన్ని ఒట్టి మాటలు లంగా మాటలు అంతే కదా.
ఇప్పుడు కే రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ నాయకులందరూ కూడా మేము ఇచ్చిన ఆరు గ్యారంటీలు అన్నీ అమలు చేసినామని చెప్తుంటే నువ్వేమో గ్యాస్ లేదంటున్నావు, కరెంటు బిల్ లేదంటున్నావు, ఏది లేదంటున్నావు.
అది రూపాయల పది పైసలు మందమైనాయి అన్న. గ్యాస్ చేయాలని గ్యాస్ ఊరుకోనాలు చేసిండు, కరెంటు ఊరుకోనాలు చేసిండు. ఆ చేసిన దాన్ని పట్టుకున్నాడు కదా ఆయన అంతే మొత్తుకుంటాడు తప్ప కానీ అది నువ్వు వందకు తొంభై శాతం చేసి నేను చేసిన దాన్ని మొత్తుకుంటే నువ్వు మొగోనివి. నువ్వు వందల పది శాతం చేసి నేను తొంభై శాతం చేసి నన్ను మొ మొత్తుకున్నా అదంతా అనవసరమైన ముచ్చట. అదంతా వాళ్ళ గాంధీ భవన్ వాళ్ళు చెప్పుడు వాళ్ళు సంబరాలు చేసుకున్నాడు అదే తప్ప కానీ ఇంకో విషయం లేదు. లేదు కూడా వీళ్ళు ఉన్నది నాటం చేస్తారు అంతే. ఏం మాట్లాడేది
ఇప్పుడు ఏం చెప్తావు ఫైనల్గా రేవంత్ రెడ్డికి కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ ఇటు ప్రజల తరఫున ఏం చెప్తావు నువ్వు?
ఇక నన్న గరీబోళ్ళను చూసి గరీబోళ్ళను గుర్తించి వాళ్ళకి ఏదన్నా ఉపాధ్యాయ కల్పించి వాళ్ళకి ఏదన్నా చూసుకొని ఆదుకుంటేనే తప్ప కానీ లేకుండా మాత్రం మళ్ళా సార్ అసలు రాడు రాడు గుడక. అది పాత పాత పార్టీ కేసీఆర్ అన్న ఇంత అంత చేసిండు ప్రజలకు. కేసీఆర్ కనుక దళిత బంధు ఎట్లా చేసిండో ఈడు అదే దళిత బంధు మాదిరిగానే పోతుంది. ఈయన ఆరు గ్యారంటీలు దళిత బంధు ఎట్లా చేసిండో అదే మాదిరిగా పోతుంది తప్ప కానీ ఇంకో విషయం లేదు, ఇంకో దారి లేదు. ఆయన చేసింది మొత్తం అంతే.